సెకండ్ క్లాస్లో పాస్ అవ్వచ్చు, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వచ్చు, క్లాస్ టాపర్ రాకపోవచ్చు, నార్మల్గానే పాస్ అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఏం చదువుతున్నాం, ఎట్లా చదువుతున్నాం, ఫస్ట్ నుంచే మనము ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్లానింగ్తో చదువుతున్నామా లేదా అనేది చూసుకున్నట్టయితే, మన గోల్ వైపు మనము వెళ్తున్నామా లేదా అనేది చూసుకున్నట్టయితే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మా ఏసీపీ గారు చెప్పారు, సెల్ ఫోన్స్ అన్ని పక్కన పెట్టండి అని. దాంట్లో చాలా టైం వేస్ట్ అవుతుంది. దాంట్లో మంచి లేదా అంటే మంచి ఉంది. ఆ మంచి వరకు తీసుకొని అన్నెసెసరీ యూట్యూబ్ వీడియోస్ కానీ లేకపోతే గూగుల్ సెర్చ్లు కానీ మనకి ఎంత అవసరమో అంతే వాడుకోవాలి. ఏదైనా మనం చలికాలంలో చలిమంట వేసుకుంటాం, ఒళ్ళు వెచ్చగా అవుతుంది. కానీ దాంట్లో చేయి పెట్టాం కదా, చేయి పెడితే ఏమవుతుంది? ఒళ్ళు కాలుతుంది. అట్లనే మన సెల్ ఫోన్ కూడా మనకి ఎంత అవసరమో అంతే వాడుకోవాలి. మీకు అందరికీ ఫోన్స్ ఉంటాయి, ఇంట్లో టీవీలు ఉంటాయి. మనము సీరియల్స్లోనో లేకపోతే సినిమాల్లోనో మన టైం వేస్ట్ చేస్తే మనకు సక్సెస్ అనేది రాదు. మన ఫ్రెండ్స్ ఎవరనేది కూడా ఇంపార్టెంటే ఉంటుంది. తాగేవాడితో తిరిగేవాడితో మనం ఫ్రెండ్షిప్ చేస్తే ఆటోమేటిక్గా వాడికి ఫ్రెండ్స్ ఎవరైతారు? తాగేవాడికి తాగేవాడే అవుతాడు, తిరిగేవాడికి తిరిగేవాడే ఫ్రెండ్ అవుతాడు, చదివేవాడికి చదివేవాడే ఫ్రెండ్ అవుతాడు. ఏ గూటి పక్షులు ఆ గూటికి పోతాయని అంటారు కదా. సో ఇంగ్లీష్లో మీరు అందరూ జనరల్గా కొటేషన్స్ బాగా వాట్సాప్లలో చూస్తూ ఉంటారు అనుకుంటా. నేను కూడా ఒకరోజు ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ చూసిన, "If you want to fly high, don't swim with ducks" అని ఒక కొటేషన్ ఉంది. ఇప్పటిదాకా అనిత మేడం చెప్పారు, రేపటి రోజున మిమ్మల్ని సార్ అంటారు, మీకు ఒక రెస్పెక్ట్ అనేది వస్తుంది. మనకందరికీ రెస్పెక్ట్ కావాలా వద్దా? కావాలా? చాలా మందికి అవసరం లేనట్టు డిపెండ్ అయి ఉంటుంది. మన దగ్గర ఒక షార్ప్ ఎడ్జ్డ్ వెపన్ ఉంది అనుకుందాం, ఒక కత్తి ఉంది. ఆ కత్తి వాడకుండా కనుక పక్కన పడేస్తే ఏమైతుంది? మంచి విషయాల కోసం వాడాలి, మంచి ప్రవర్తన కలిగి జీవించడం కోసం మన జ్ఞానాన్ని వాడాలి. మన జ్ఞానాన్ని ఇతరులకు మేలు చేయడం కోసం వాడాలి, ఇతరులకు మంచి చేయడం కోసం వాడాలి, మనం బాగుపడడం కోసం వాడాలి. ఇతరులను కించపరచడానికో ఇతరులను ఇబ్బంది పెట్టడానికో మన జ్ఞానాన్ని వాడొద్దు. మన లోపల అమ్మాయిలు మీరందరూ చెప్పాలి, ఇంపార్టెంటేనా? ఇంపార్టెంట్ అన్నది ఒకసారి చేయలేవటం.
కొందరికి లేనట్టున్నది, అక్కడొకరు అక్కడొకరు. ఈ పక్కన అబ్బాయిలకు అసలే అవసరం లేనట్టున్నది. సో సక్సెస్ అనేది మీరు చూస్తారు కదా, చూస్తారా? చూసిండ్రా? బాగా సక్సెస్ అవుతాడు కదా. సో సినిమాలు చూస్తే తప్పులేదు, కానీ మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. మనము ఒక విషయాన్ని సాధించాలనుకున్నప్పుడు దానికోసం మన ప్రయత్నం అంతా దానికోసమే ఉండాలి. సో మన ప్లాన్ ఏమున్నది, మన గోల్ ఏముంది, దాని ప్రకారంగా మన ప్లాన్ ఉండాలి, దాని ప్రకారంగా మన అడుగులు ఉండాలి, దాని ప్రకారంగా మన కష్టం ఉండాలి. మనకు నచ్చినా నచ్చకపోయినా నిజాలు మాత్రం మారవు. కాబట్టి మన ఇష్టం ఎక్కడున్నది, మనం దేన్ని ఇష్టపడుతున్నాము, ఏం సాధించాలనుకుంటున్నాము, ఏమి మాట్లాడినటువంటి కృష్ణ గారు కానీ, లేకపోతే అనిత గారు కానీ, ఇంకా మిగతా టీచర్స్, మా ఇన్స్పెక్టరు మాట్లాడిన విషయాలన్నింటినీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. వాటిని అన్నింటినీ మనసులో పెట్టుకొని వాటిని ఏమన్నా మర్చిపోతాం అనుకుంటే ఒక పేపర్ మీద రాసి పెట్టుకోండి, వాటిని ఫాలో చేయండి. మీరందరూ ఇంగ్లీష్లో కొటేషన్ చదివే ఉంటారు, "Where there is a will, there is a way." ఎక్కడైతే మన మనసు ఉంటుందో అక్కడ ఒక మార్గం ఉంటుంది. మన మనసు చదువు మీద ఉంటే మన జీవితంలో సక్సెస్ అనేది దానంతట అదే వస్తుంది. సక్సెస్ రావాలంటే మన లోపల క్రమశిక్షణ ఉండాలి, పట్టుదల ఉండాలి, విశ్వాసం ఉండాలి, మన పైన మనకు నమ్మకం ఉండాలి. మా ఇన్స్పెక్టర్కు 2 నిమిషాలు మాట్లాడమంటే ఆ 2 నిమిషాల్లో మీకు మంచి స్టోరీ చెప్పాడు. ఈత రాకపోయినా కూడా నీళ్ళలోకి వెళ్ళి తీసుకొచ్చింది అని చెప్పాడు. Because of confidence. ఆ కాన్ఫిడెన్స్ అనేది మీ లోపల ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నట్టయితే, పట్టుదల ఉన్నట్టయితే సక్సెస్ అనేది దానంతట అదే వస్తుంది. క్రమశిక్షణ అనేది ఉండాలి. అనిత మేడం చెప్పారు, మా ఏసీపీ కృష్ణ గారు చెప్పారు. కావాలనుకుంటే ఇప్పటి వరకు ఒకవేళ కనుక మీరు సరిగా చదవని స్టూడెంట్స్ అయినా, ఒకవేళ ఇప్పటి వరకు మీరు సెకండ్ క్లాస్ స్టూడెంట్ అయినా, ఫస్ట్
లొల్లి, పోట్లాట అంటే ఏంటి? కాంపిటీషన్. వాడు ఇప్పుడు నీ పేరేం పేరు? అచ్చా, నీ పేరేం పేరు? నీ పేరు అంగళవనికి అని మనవా కదా? కదా? అట్లా కాదు.
దీనికి మార్కులు రావద్దు నెక్స్ట్ అని మనం కోరుకోవాలి. అవునా? మరి ఏం చేయాలి? ఆమెకి వస్తే మార్కులు, ఆమెకు ఇప్పుడు సైన్స్, ఫిజికల్ సైన్స్లో 50కి 50 వచ్చినాయి, సరే 49 వచ్చినాయి, నాకు 50 రావాలని కోరుకోవాలి. అదే స్పర్ధ అంటే. విద్యలందు స్పర్ధలు ఉండవని అంటాడు దేవగణ అంటే దేవతల గురువు. అవునా కదా? అట్లాగే ఇంకోటి ఒక తెలుగు సినిమా పాట ఉంది, రొట్టి బొమ్మ. పట్టుదల ఉంటే, అంటే పాట పెద్దగా ఉన్నది కానీ అది ఎంతో చేయాలి, 10 మందికి సాయం చేయాలి, 10 మందికి ఉపయోగపడాలి, మనం బాగుపడాలి. మన అబ్బాయిలు ఇప్పుడు మా నాయన పేరు ఐలయ్య, మా నాయన పేరు గజ్జి ఐలయ్య. మా చిన్నప్పుడు మా నాయనతోటి ఓ ఐలయ్య, ఓ ఐలయ్య అన్నోళ్ళు ఇవాళ ఏమంటారు తెలుసా? మా నాన్న ఇంకా బతికే పెద్ద మనిషి, ఐలన్నా నీ కొడుకు ఏడు మేడం 10 కొట్టున్న పాలిచ్చు, పెరిగిచ్చు, వెన్నిచ్చు, దున్నిచ్చు, నెయ్యిచ్చు, ఆఖరికి ఏమిస్తుంది? పడితే ఫలితం దక్కుతుంది. అందుకే ఒక పాట లాస్ట్కి చెప్పి ముగిస్తా, చాలాసేపు మాడతా కానీ, ఎందుకంటే ఇవన్నీ మాటలు కాదు, నేర్చుకున్నటువంటి బాధల్లోంచి వచ్చిన అటువంటి ఇవన్నీ, ఎందుకంటే కష్టపడి వెళ్ళిపోయే కారణం తినాలిరా అమ్మని పంచాను లంగరు ఆడితే ఆడాలిరా. ఇక మళ్ళీ ఇంకొక రెండు తర్వాత కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలంటే ఏంటి అర్థం? అంటే మన గోల్, మన ఆశయం. కులానికి, మతానికి, పేదరికానికి మన ఎదుగుదలకు సంబంధం లేదండి. బాగా గుర్తుపెట్టుకో. నీకు నువ్వే బలం, నిన్ను నువ్వే ప్రోత్సహించుకోవాలి, నిన్ను నువ్వే. మీ అమ్మ నాన్న ఇలా రైతులు ఏదో కూలి పని చేస్తారు, ఏదో ఇంకో పని చేస్తారు, మీరు కూడా పని చేయొద్దు. చేయొద్దంటే మనందరికి ఉన్న ఆయుధం.